Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారానికి సంబంధించి అనుమతుల కోసం సువిధ పోర్టల్ను వినియోగించుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్సార్ జిల్లా ఇడుపులపాయ నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనభై తొమ్మిది లోక్సభ స్థానాలకు రెండో దశకు ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. Telangana public service commission group one దరఖాస్తుల్లో తప్పులను సవరించుకునేందుకు గడువు ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు ముగియనుంది. ఐపీఎల్లో భాగంగా చెన్నైలో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు గుజరాత్ టైటన్స్పై విజయం సాధించింది. ప్రపంచమే ఒక నాటకరంగం స్ఫూర్తితో ఈరోజు ప్రపంచ రంగస్థల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు, వారి ప్రతినిధులు అనుసరించవలసిన విధి విధానాలు మరియు ముందస్తుగా తీసుకోవాల్సిన అనుమతులను వివరించేందుకు గుర్తింపు పొందిన అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో వెలగపూడి సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు, వారి ప్రతినిధులు నిర్వహించే సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఊరేగింపులు, ఇంటింటి ప్రచారం, కరపత్రాల పంపిణీ తదితర ప్రచార కార్యక్రమాలకు ముందస్తు అనుమతి పొందేందుకై సువిధా పోర్టల్ను వినియోగించుకోవాలని స్పష్టం చేశారు. ఇందుకోసం నలభై ఎనిమిది గంటలకు ముందుగానే సువిధ యాప్ ద్వారా లేదా నేరుగా సంబంధిత రిటర్నింగ్ అధికారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. దరఖాస్తు చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లోనే అనుమతులు మంజూరు చేయడం జరుగుతుందని అన్నారు. ఆన్లైన్ నామినేషన్లు, అఫిడవిట్లను దాఖలు చేసేందుకు ముందస్తు అనుమతులు మంజూరు కోసం ఆన్లైన్ దరఖాస్తు చేసుకునేందుకు సువిధా పోర్టల్ను రూపొందించినట్టు ఆయన వివరించారు. ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో బాలలను భాగస్వామ్యం చేయవద్దని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ రాజకీయ పార్టీలకు సూచించింది. త్వరలో రాష్ట్రంలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పద్దెనిమిది సంవత్సరాల్లో బాలలను ఎటువంటి రాజకీయ ప్రచార కార్యక్రమాలు, ప్రచార మాధ్యమాలు, రాజకీయ పార్టీల యొక్క సామగ్రి సరఫరా, పంపిణీ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయవద్దని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు సభ్యులు కోరారు. బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ కార్యాలయంలో నిన్న జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం బాలలను ఎన్నికల్లో భాగస్వామ్యం చేస్తే ఆయా రాజకీయ పార్టీలపై కఠిన చర్యలు తీసుకుంటామని మార్గదర్శకాలు జారీ చేసిందని గుర్తు చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్సార్ జిల్లా ఇడుపులపాయ నుంచి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. తొలుత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఘాట్ వద్ద నివాళులర్పించిన అనంతరం బస్సు యాత్రను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. తొలి రోజు బస్సు యాత్ర కడప పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో జరగనుంది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు ఈ బస్సు యాత్ర కొనసాగనుంది.
వంద రోజుల కాంగ్రెస్ పరిపాలనకు జరగబోయే లోక్సభ ఎన్నికలు ప్రాతిపదిక అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి నేతలతో నిన్న ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలంగాణలో పద్నాలుగు పార్లమెంటు స్థానాలను గెలిచేలా ప్రణాళిక రూపొందించామని అన్నారు. తుక్కుగూడలో ఏప్రిల్ ఆరు లేదా ఏడో తేదీన జాతీయ స్థాయి సభ నిర్వహిస్తామని వెల్లడించారు. ఈ సభకు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీలు హాజరవుతారని, ఈ సభ నుంచే జాతీయ స్థాయి గ్యారంటీలను ప్రకటించబోతున్నామని ముఖ్యమంత్రి తెలిపారు. Telangana public service commission T S P S C group one దరఖాస్తుల్లో తప్పులను సవరించుకునేందుకు కల్పించిన గడువు ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు ముగియనుందని కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. అభ్యర్థులు వెబ్సైట్లో తమ వివరాలను సవరించుకునేందుకు ఇదే చివరి అవకాశమని అభ్యర్థులు తమ వివరాలను సరిచేసుకోవాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే, ఇరవై నాలుగు ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి ఎంపీ స్థానాన్ని ప్రకటించాల్సి ఉండగా తాజాగా అనకాపల్లి లోక్సభ స్థానానికి అభ్యర్థిని ప్రకటించింది. ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడిని అనకాపల్లి లోక్సభ స్థానానికి అభ్యర్థిగా ఎంపిక చేసినట్టు పేర్కొంది. దేశంలోని ప్రతి ఇంజనీరింగ్ కళాశాలలో నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు ఏర్పాటైనప్పుడే విద్యార్థులకు మెరుగైన ఉద్యోగావకాశాలు లభిస్తాయని మిజోరాం గవర్నర్ కంభంపాటి హరిబాబు పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఒక ఇంజనీరింగ్ కళాశాల వార్షికోత్సవంలో నిన్న ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ భారతదేశం ప్రపంచానికి ధీటుగా ఎంతో అభివృద్ధి సాధించిందని, సమాచార విప్లవం కూడా దేశంలో వచ్చిందని పేర్కొన్నారు. ఇదే సందర్భంలో భవిష్యత్తులో కూడా ఇతర దేశాలపై ఆధారపడకుండా చదువుతో పాటు అదనంగా నైపుణ్యం సంపాదించి విద్యార్థులు బయటికి రావాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనభై తొమ్మిది లోక్సభ స్థానాలకు రెండో దశకు ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. అలాగే లోక్సభ ఎన్నికల్లో మొదటి దశకు నామినేషన్లు దాఖలు చేయడానికి ఈ రోజుతో గడువు ముగియనుంది. తొలి దశలో పదిహేడు రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇండియన్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా హైదరాబాద్ వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య ఈరోజు సాయంత్రం మ్యాచ్ జరగనుంది. నిన్న రాత్రి చెన్నై వేదికగా జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు గుజరాత్ టైటాన్స్పై విజయం సాధించింది. గుజరాత్ టైటన్స్ ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట నలభై మూడు పరుగులు చేయగా చెన్నై సూపర్ కింగ్స్ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల ఆరు పరుగుల భారీ స్కోరు చేసి అరవై మూడు పరుగుల తేడాతో గుజరాత్ టైటాన్స్పై విజయం సాధించింది. హైదరాబాద్ వేదికగా ఉప్పల్ క్రీడా మైదానంలో ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య తొలి ఐపీఎల్ మ్యాచ్ జరగనున్న నేపథ్యంలో ప్రత్యేక బస్సులను నడపనున్నట్టు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఎండీ సజ్జనార్ తెలిపారు. క్రికెట్ అభిమానుల కోసం నగరంలోని పలు ప్రాంతాల నుండి స్టేడియానికి అరవై ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ బస్సులు ప్రారంభమై తిరిగి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు స్టేడియం నుంచి తిరిగి బయలుదేరతాయని తెలిపారు.
ప్రపంచమే ఒక నాటకరంగం స్ఫూర్తితో ఈరోజు ప్రపంచ రంగస్థల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా శాంతి స్థాపనకు రంగస్థలం దోహదం చేయాలనే సందేశాన్ని అందిస్తూ పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అంతర్జాతీయ నాటకరంగ సంస్థ ఐటీఐ ప్రతి ఏటా మార్చి ఇరవై ఏడవ తేదీన ప్రపంచ రంగస్థల దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ప్రజలను సామాజిక అంశాల పట్ల చైతన్యపరచడమే కాకుండా ఆయా దేశాల సాంస్కృతిక, వారసత్వ, చారిత్రక అంశాలను నేటి తరాలకు చేరవేసే వారధులుగా కూడా రంగస్థలం వేదికగా ప్రదర్శింపబడే అనేక ప్రక్రియలు దోహదం చేస్తాయని చాటి చెబుతూ ప్రపంచ రంగస్థల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మన దేశంలో నాటికోత్సవాలు, నాటికల పోటీలు, పలు రకాల కళా ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. విశాఖపట్నంలో భారత నౌకాదళానికి చెందిన ఐఎన్ఎస్ డేగా విమానాశ్రయంలో రన్వే రీసర్ఫేసింగ్ పనులు పూర్తయినట్లు నౌకాదళ అధికార వర్గాలు వెల్లడించాయి. గత ఏడాది రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనవ తేదీన రీసర్ఫేసింగ్ పనులు ప్రారంభమైన నేపథ్యంలో రాత్రి వేళల్లో విమానాల రాకపోకలు రద్దు చేశారు. షెడ్యూల్ ప్రకారం మార్చి ముప్పై ఒకటో వరకు ప్రాజెక్టు పూర్తి చేసేందుకు గడువు ఉన్నప్పటికీ ఐదు రోజుల ముందే విజయవంతంగా పనులు పూర్తి చేశామని అధికారులు తెలియజేశారు. వాల్తేరు రైల్వే డివిజన్ ప్రస్తుత ఆర్థిక సంవత్సర చరమాంకంలో గతంలో ఎన్నడూ లేని విధంగా పదివేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జించింది. ఆర్థిక సంవత్సరం ముగియడానికి ఐదు రోజుల ముందుగానే ఈ ఘనత సాధించినట్టు డీఆర్ఎం సౌరభ్ ప్రసాద్ పేర్కొన్నారు. గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిస్తే పది శాతం కంటే ఎక్కువ వృద్ధి సాధించామని తెలిపారు. ఈ విజయానికి ప్రయాణికుల కోసం చేపట్టిన మెరుగైన పద్ధతులు, వారితో సన్నిహిత సమన్వయం, కార్యాచరణ సామర్థ్యం ఎంతో దోహదం చేశాయని అన్నారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి ప్రాజెక్టులు, భద్రతకు సంబంధించిన ఆధునికీకరణ ప్రయత్నాలు వంటి వివిధ సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ వాల్తేరు డివిజన్లోని అన్ని విభాగాలు సమష్టి కృషితో ఈ ఘనత సాధించినట్టు సీనియర్ డివిజనల్ కమర్షియల్ మేనేజర్ ఒక ప్రకటనలో తెలిపారు. సమున్నత లక్ష్యాలతో ప్రతి విద్యార్థి ఉన్నత స్థానాలకు ఎదగాలని Kakinada J N T U registrar doctor L Sumalatha సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని ఏపీనిట్ సంస్థలోని నేచర్ వాల్యూ ఎడ్యుకేషన్ క్లబ్ సహకారంతో సాంకేతికత, మహిళా సాధికారత అంశంపై విద్యార్థినులకు నిన్న నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మహిళలు ఆర్థిక, సామాజిక, రాజకీయ, వ్యాపార, శాస్త్ర, సాంకేతిక రంగాల్లో పురుషులతో సమానంగా రాణిస్తూ దేశ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నారని చెప్పారు. ప్రతి విద్యార్థిని స్వశక్తితో స్వేచ్ఛగా ఆలోచనలు చేస్తూ ఎంచుకున్న రంగానికి వన్నె తీసుకురావాలని తెలిపారు. పోటీ ప్రపంచంలో రాణించాలంటే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలని సుమలత వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారానికి సంబంధించి అనుమతుల కోసం సువిధా పోర్టల్ను వినియోగించుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్సార్ జిల్లా ఇడుపులపాయ నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనభై తొమ్మిది లోక్సభ స్థానాలకు రెండో దశకు ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. Telangana public service commission group one దరఖాస్తుల్లో తప్పులను సవరించుకునేందుకు గడువు ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు ముగియనుంది.
ఐపీఎల్లో భాగంగా చెన్నైలో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు గుజరాత్ టైటాన్స్పై విజయం సాధించింది. ప్రపంచమే ఒక నాటకరంగం స్ఫూర్తితో ఈరోజు ప్రపంచ రంగస్థల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.